తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
చేస్తావు? దాని గురించి తెలంగాణలో ప్రస్తుత పరిస్థితులు ఏంటి, దాని గురించి చర్చించడానికి అసెంబ్లీ ఏర్పాటు చేయాలి. నువ్వు పెట్టిన అసెంబ్లీ దేనికోసం పనిచేస్తుంది? ఎప్పుడు 24 గంటలు మోడీ గారు తిట్టడమే, 24 గంటలు కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేయడమే. బయట బహిరంగ సభలు పెట్టినా కదే చేస్తావు, అధికారిక సమావేశాలు పెట్టినా కదే చేస్తావు, అసెంబ్లీ సమావేశాలు పెట్టినా కూడా దదే తప్ప దేనికి వణికిస్తలే అసెంబ్లీ. చర్చించు, నువ్వు ఎన్నికల ముందు హామీలు ఏమి ఇచ్చినావు, ఏం నెరవేర్చినావు చెప్పు, నువ్వు చేసిన ఘనకార్యం ఏదో చెప్పుకో, అవకాశం నీకు అది. అసెంబ్లీ నీకు అవకాశం. ఎందుకు హామీలు నెరవేర్చాలో చెప్పు, ఎందుకు హామీలు మళ్ళీ కొత్త హామీలు ఏమిస్తావు, దాని గురించి చర్చించకుండా ఇలా ప్రతిపక్ష పార్టీలను ప్రశ్నించేటువంటి అవకాశం లేకుండా, వాళ్ళ సూచన సలహాలు తీసుకునే ధైర్యం లేకుండా నువ్వు గజ గజ వణుకుతుంటే ముఖ్యమంత్రి ఎట్లా అంటారంటారు అర్థం కాలే. మరి నువ్వేం చేసినావు? etela rajender గారు మర మనిషి అంటేనే నీకు ఎంత పెద్ద కోపం వచ్చే అసెంబ్లీ బయట అంటే, నువ్వు అసెంబ్లీ లోపల ఒక ప్రధానమంత్రి పట్టుకొని ఫాసిస్ట్ ప్రధానమంత్రి అని లేదా, నువ్వు అసలు ముఖ్యమంత్రిగా ఉండే అర్హత నీకు లేదు, అసెంబ్లీ నడిపే అర్హత నీకు లేదు. వాస్తవానికి స్పీకర్ కాదు, అసెంబ్లీలో పాల్గొనేటువంటి అసెంబ్లీ పోయే అర్హత నీకు లేదు. ఫస్ట్ నీ మీద యాక్షన్ తీసుకోవాలి, నువ్వు క్షమాపణ చెప్పాలి. నువ్వు మాత్రం అసెంబ్లీ సాక్షిగా దేశ ప్రధానిని గౌరవించకుండా సంస్కారహీనంగా మాట్లాడుతూ అగౌరవపరిచే విధంగా ఇష్టానుసారంగా భాష వినియోగిస్తే మాత్రం నువ్వు మాత్రం మంచివి. నీ మీద ఎవ్వరు మాట్లాడినా కూడా వాళ్ళు చట్ట వ్యతిరేకులు, ఏది అసెంబ్లీ రాకుండా సస్పెండ్ చేయాలి. నిన్ను రాబోయే రోజుల్లో నిన్ను సస్పెండ్ చేసే రోజులు తెలంగాణ రాష్ట్రం నుంచి సస్పెండ్ చేసే రోజులు దగ్గరకు వచ్చి గుర్తుంచుకో రాష్ట్రం. తప్పకుండా దాని మీద లీగల్గా ఆలోచిస్తాం. etela rajender గారి సస్పెన్షన్ మీద లీగల్గా ఆలోచిస్తాం. ఈ ముఖ్యమంత్రి గుణపాఠం వచ్చే విధంగా చేస్తాం.
సార్, పెన్షన్ ఇన్ని ఏళ్ళ నుంచి ఆపి ఇప్పుడు మళ్ళీ అన్ని పెన్షన్లు ఇస్తున్నారు, ఏ విధంగా చూడొచ్చు సార్?
మరో 18 నెలల్లో మోదీ ప్రభుత్వం పోవడం ఖాయం, దేవుడు కూడా కాపాడలేడని కేసీఆర్ అంటున్నారు.
పెన్షన్ ఇన్ని ఏళ్ళ నుంచి ఆపి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసారు, ఏ విధంగా చూడొచ్చు పెన్షన్?
సంజయ్ పెన్షన్
పెన్షన్స్
పింఛన్లు
అన్ని విధాల పెన్షన్.
3 నెలలు జీతాలు ఇస్తలేడే. ఇప్పుడు మునుగోడు ఎన్నికలు కాదు ఇస్తాడు, ఇప్పుడు మళ్ళీ ఇచ్చి మళ్ళీ ఆపుతాడు, మళ్ళీ ఎన్నికలప్పుడు మళ్ళీ ఇస్తాడు, ఎన్నికల తర్వాత మళ్ళీ బంద్ చేస్తాడు. మా 4 నెలలకు 2 నెలలు ఇస్తాడు, ఒక నెలకు కొడతాడు. పాపం ఆ పేదోళ్ళందరూ ఏం చేస్తారు? వాళ్ళందరూ కూడా బా 2 నెలలు నష్టం అనుకుంటున్నారు. ఎగ్గొట్టా నీ నెలల పైసలు ఫస్ట్ ఇయ్యి, నువ్వు కొత్త పెన్షన్లు ఇయ్యి.
ఒకటికి లేట్
చాలామంది ఇప్పటికీ ఈ నెలలు ఇబ్బంది పడుతున్నారు.
జోసఫ్, లేట్
కొత్త దరఖాస్తులు తీసుకో, కొత్త పెన్షన్లు ఇయ్యి, ఎగ్గొట్టకుండా అందరికీ రెగ్యులర్గా మునుగోడు ఎన్నికలప్పుడు ఇస్తాడు, మళ్ళీ ఎన్నికల ముందు ఇస్తాడు, అంతే.
సార్ ఒకటే క్వశ్చన్ సార్.
మునుగోడు దిక్కింది 3 రోజులు ముచ్చట. అన్నా ఇది ఎవరు?
కొద్దిగా మీడియా వాళ్ళు జరగండి బాబు, జరగండి, కొద్దిగా కొద్దిగా జరగండి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.